DVM Telugu ఛానల్కి స్వాగతం. కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉద్యమాలకు శ్రీకారం. పలమనేరు, మార్చ్ 25, ఆర్చి ప్రజాప్రతిభ. కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఐక్య ఉద్యమాలకు శ్రీకారం చుట్టాయని జాతీయ మానవ హక్కుల నాయకులు ఓ ప్రకటనలో తెలిపారు. కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లా మాలూరు పట్టణంలో మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనము నందు లక్కూరు వెంకటేష్ అధ్యక్షతన జరిగిన కర్ణాటక సంఘర్షణ సభకు అంబేద్కర్ వాదం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం నుండి జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ బృందం పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మానవ హక్కుల జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు సోమరాజు మాట్లాడుతూ, భవిష్యత్తులో కర్ణాటక సంఘర్షణ సమితి, జాతీయ మానవ హక్కుల సంస్థ సంయుక్తంగా ప్రజా సమస్యలపై పోరాడతామని పేర్కొన్నారు. వివిధ రూపాల్లో ఉన్న సంఘాలు ఒక తాటిపైకి వచ్చి విభజించు పాలించే విధానాన్ని పాటిస్తున్న స్వార్థపరుల ఆగడాలు అరికట్టడానికి ఐక్యమైతేనే ఆయుధమన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్లు నిర్వీర్యం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే పెను ప్రమాదం ఉందని గుర్తు చేశారు. మహిళా నాయకులు సరస్వతి, చంద్రకళ మాట్లాడుతూ సమాజంలో మహిళలకు రక్షణ కరువైందని, చిన్నారులపైన విపరీతమైన హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ చట్టాలు ఉన్న తప్పు చేసిన దుర్మార్గులకు చుట్టాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే మహిళలు ధైర్యంగా అన్ని రంగాల్లో ముందుండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి జూనియర్ గద్దర్, ఆనంద్, శ్రీనివాసులు, సాంబశివ, వెంకటేష్, శివ పాల్గొన్నారు.
నా మిత్రులారా, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన మిత్ర బృందానికి, అదేవిధంగా మీడియా మిత్రులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో వివక్షలకు గురై, ఎన్నో అష్ట కష్టాలు పడి, చదువుకొని మేధావిగా తయారైన తర్వాత ఒక జాతి కోసం, నా జాతి బాగుండాలనే ఒక సంకల్పంతో ఎన్నో అహర్నిశలు కృషి చేశారు.
మీటింగ్లో ఉన్నాను.
అయినా అప్పట్లో బ్రిటిష్ వాళ్ళతో కూడా ఆయన ఏకీభవించకుండా వాళ్ళ నల్ల చట్టాలను, వాళ్ళ దుర్మార్గాలను ఎప్పటికప్పుడు పసిగొడుతూ, వ్యతిరేకిస్తూ, తనదైన శైలిలో తన ఉనికిని చాటుకుంటూ తన జాతి బిడ్డల కోసం ఎంతో కష్టపడినాడు. అప్పుడు కూడా.